INQUILAB TV prime time news కి స్వాగతం. బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి జన్మదిన సందర్భంగా గోదావరిఖని మార్కండేయ కాలనీలోని బృందావన్ గార్డెన్లో సోమవారం పదవ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులచే అమ్మా నాన్నకు ప్రేమతో సత్కార కార్యక్రమం నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసిన సంధ్యారాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కందుల సంధ్యారాణి బర్త్డే కేక్ కట్ చేయగా సంధ్యారాణికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పదవ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను పాఠశాలకు ఐదుగురు చొప్పున ఎంపిక చేసి దాదాపు మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులను సన్మానించుకోవడంతో పాటు వారి తల్లిదండ్రులను పిల్లల చేత సత్కరింపజేశామన్నారు. నేటి విద్యార్థులు రేపటి భావి భారత పౌరులుగా ఎదగాలని, ఉత్తమ మార్కులను సాధించిన విద్యార్థులు ఉన్నత స్థానంలో నిలిచి దేశ ప్రగతికి బాటలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ముస్కుల భాస్కర్ రెడ్డి, పిడుగు కృష్ణ, తడగొండ నరసన్న, బీజేపీ మండలాధ్యక్షులు ఉరకొండ అపర్ణ, మిట్టపల్లి సతీష్, బోడకుంట సుభాష్, నాయకులు కోడూరి రమేష్, అందే రాజకుమార్ చారి, జక్కన బాలు, కళ్యాణ్, కుడుముల సంజీవ్, సిలువేరి అంజీ, కండే సాగర్, జక్కుల ప్రవీణ్, పద్మ, ఏసులత తదితరులు పాల్గొన్నారు.
టాపర్స్ ఇక్కడ రావాలి, ముందు కూర్చోవాలి. గట్టిగా క్లాప్స్ అండి. కమాండ్ వేసుకోండి. అదే మీకు పది మంది ఆశమాష గారు ఈరోజు రామగుండంలోనే మీరు వన్ ఆఫ్ the టాపర్స్లో ఉన్నారు కాబట్టి రండి.
ఇటువైపు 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 అక్క ఇటువైపు చూడండి. అన్న ఒకసారి ఇటువైపు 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 అక్క ఇటువైపు చూడండి.
ఒకసారి గట్టిగా చెప్పండి అందరు కూడా. సాంగ్ చెప్పు ఒకసారి. Sir action.
దయచేసి జక్కుల ప్రవీణ్ ఎక్కడున్నా రావాలి వేదిక పైకి.
బ్రో.
ఈ K
కొద్దిగా బ్యాక్ సైడ్, కొద్దిగా వెనక జరండి, కొద్దిగా back side.
okay next K Sunil, Jangaon government high school.
కూర్చోండి అన్న, ఒకసారి అందరు దగ్గరకు ఉండండి.
C S Yashwant, government school Jangaon. Claps. అలా ఫ్యామిలీతో రావాలి, రావాలి. పిడుగు కృష్ణ గారు దయచేసి వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇక్కడ చూడండి ఒకసారి. అక్క అక్క కొంచెం దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. కూర్చో కూర్చో, నీళ్ళు చేయి.
సార్ పిడుగు కృష్ణ గారు welcome sir.
చిన్న ఇక్కడ చూడు
Late అయినా లేటెస్ట్గా వచ్చారు.
ఉండండి
ఇప్పుడు సన్మానం అందుకుంటున్న వ్యక్తి పేరు C H Yashwant sir, Yashwant from Jangaon. దయచేసి విచ్చేసినటువంటి అతిథ మహారాజు ఎవరున్నా కూడా వేదికపైకి వచ్చి ఇక్కడ ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము.
అన్న, కొంచెం దగ్గరకు
రండి, కమాన్. అంతర్గ మండలి అధ్యక్షులు గారు ఎక్కడున్న రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
కూర్చో కూర్చో, నీళ్ళు చేయి, నీళ్ళు చేయి
ప్లీజ్ welcome sir. Bodakunti Subhash గారు.
అన్న దగ్గర.
అమ్మ ఇచ్చిన జీవం, నాన్న ఇచ్చిన ధైర్యం, గురువు ఇచ్చినటువంటి జ్ఞానం.
ఈ ముగ్గురిని ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు అమ్మా నాన్నకు ప్రేమతో ప్రతి ఏడాది కూడా రామగుండం నియోజకవర్గంలో ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి ఈ ప్రాంత విద్యార్థులు ఉన్నతమైన ఉత్తీర్ణత సాధించినటువంటి మెరిట్ స్టూడెంట్స్ అందరికీ కూడా అమ్మా నాన్నకు ప్రేమతో కార్యక్రమంలో వారికి పిల్లలకి అలాగే తల్లిదండ్రులకి గురువులకి సత్కరించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు గొప్పగా వారి ప్రతిభని కనబర్చి ఉన్నత ఉత్తీర్ణతని సాధించినటువంటి పిల్లలందరికీ మేము శుభాకాంక్షల్ని తెలియజేస్తూ మహిళా భరోసా ఫౌండేషన్ నుండి, చారిటబుల్ ట్రస్ట్ నుండి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాము. రేపు భావి భారత పౌరులుగా, నవ సమాజ నవ భారత నిర్మాతలుగా విద్యార్థులు, యువకులు ఈ దేశానికి పునాది కాబట్టి వారిని అద్భుతమైన మార్గంలో, మంచి మార్గంలో, మంచి విలువలతో కూడినటువంటి విద్యని నేర్చుకొని రేపు సమాజానికి ఉపయోగపడేటటువంటి విధంగా ఈ దేశ నవభారత నిర్మాణంలో వారంతా కూడా భాగస్వాములు అయ్యేటటువంటి విధంగా తల్లిదండ్రుల, గురువుల యొక్క విలువల్ని గుర్తించి ముందుకు నడవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాదాపుగా అన్ని స్కూళ్ళ నుండి టాప్ ఫైవ్ టాపర్స్ని తీసుకున్నాము. దాదాపుగా మూడు నుంచి నాలుగు వందల మంది విద్యార్థులు ఈరోజు రావడం, వారితో పాటుగా వాళ్ళ తల్లిదండ్రులు, గురువులు కూడా ఇక్కడికి వచ్చి సత్కారం తీసుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ ఈరోజు సత్కారం పొందుతున్నటువంటి విద్యార్థులంతా కూడా రే రేపు మంచి భవిష్యత్తుని పొంది మంచి ఉద్యోగంలో స్థిరపడి ఈ దేశానికి, సమాజానికి ఉపయోగ ఉపయోగపడేటటువంటి విధంగా వారి జీవితం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి శుభ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.